సందేహాలు. పూర్వం వింధ్యారణ్య ప్రాంతాలలో ఒక మునీశ్వరుడు దైవధ్యానం చేసుకుంటూ ఉండేవాడు. గుహలో సాధువు ఉండటం లోకానికి క్రమంగా తెలిసింది. అప్పటినుంచి జనం గుంపులు గుంపులుగా కొండమీదికి రావటం ప్రారంభించారు. వాళ్ల వాళ్ల మంచి చెడ్డలు, కష్టసుఖాలు చెప్పుకుంటే వాళ్ల మనసులో బాధ తగ్గేది. సాధువు చెప్పే మంచి మంచి సలహాలు వినగానే దిగులుతో వచ్చిన వాళ్లు సంతోషంతో మళ్లీ పోయేవాళ్లు. ఇలా లోకంలో బాధలన్నీ వినగా వినగా సాధువు మనస్సులో సందేహాలు ఎక్కువ కాజొచ్చాయి. నేను చదివి నేర్చిన శాస్త్రాలు వేరు, జనవాక్యం వేరు. ఒకదానికొకటి సంబంధమే కనబడదు. ధర్మం నశిస్తోంది, అధర్మమే జయిస్తుంది. దేవుడు దెయ్యము, స్వర్గము నరకము ఇవన్నీ వట్టి బూటకాలు. కనుక స్వయంగా పోయి లోకంలో నిజానిజాలు తెలుసుకుంటే కాని మనశ్శాంతి లేదు అని అనుకుని మళ్లీ ఒకసారి లోకం చూచి రావటానికని గుహ నుండి బయలుదేరాడు. జీవితమంటే పూర్తిగా వైరాగ్యం కలిగిపోయిన సాధువు దండము కమండలము చేతపట్టుకుని కొంతసేపు దూరం సాగేసరికి ముద్దులు మూటగట్టే 12 ఏళ్ల బాలుడు ఎదురయ్యాడు. సాధువు బాలుడు కుశల ప్రశ్నలు వేసుకున్నాక ఇద్దరూ ఒకే చోటికి వెళుతున్నట్టు తేలింది. తనకి తలవని తలంపుగా ఇటువంటి సహవాసం దొరికినందుకు సాధువు చాలా సంతోషించాడు. ఉభయులు కలిసి పోగా పోగా ఒక ఊరి పొలిమేరని కొందరి సేవకులు వారికి ఘనమైన స్వాగతమిచ్చి ఒక దివ్య భవనానికి తీసుకుపోయారు. ఆ ఇంటివారు వీరికి గొప్ప విందు చేశారు. బాలుణ్ణి చూచి ముచ్చటపడిన యజమాని తనకు ప్రత్యేకం బహుమతిగా వచ్చిన ఒక బంగారు గిన్నెను బయటకు తీయించి అందులో పిల్లవాడికి పాయసం వడ్డింపించాడు. ఆ రాత్రికి అక్కడే అలసట తీర్చుకుని ఉదయాన్నే యజమాని వద్ద సెలవు తీసుకుని అతిథులు మళ్లీ బయలుదేరారు. వారు యువతలకి వచ్చేయగానే ఆ దివ్యభవనంలో కలవరం బయలుదేరింది. యజమానికి అత్యంత ప్రియమైన బంగారు గిన్నె కనిపించలేదు. గిన్నె కాచేసింది మరెవరో కాదు, అందరూ అనుమానించినట్టు బాలుడే. భోజనాల సందడిలో అతడు గిన్నె తీసి దాచివేయటం సాధువు గమనిస్తూనే ఉన్నాడు. తిన్న ఇంటి వాసాలే లెక్కపెట్టిన బాలుడి తుంటరి బుద్ధికి సాధువు మనసులో బాధపడ్డాడు. కాని ఏమిట్రా అబ్బాయి ఈ పని అని ఎదుటపడి మందలించలేకపోయాడు. సాధువు బాలుడు సాగిపోతుండగా ఆకస్మికంగా దారిలో కారు మబ్బు పట్టి కుండపోతగా వర్షం కురిసింది. ఇద్దరూ పూర్తిగా తడిసిపోయారు. అల్లంత దూరంలో మినుకుమిణుకుమని ఒక చిన్న వెలుగు కనిపించగా ఉభయులు మెల్లగా అక్కడికి చేరుకున్నారు. ఎవరయ్యా ధర్మాత్ములు, తడిసిపోయాం, కాస్త పంచె కింద నించుంటాం, రెండు ప్రాణుల్ని రక్షించి పుణ్యం కట్టుకోండయ్యా బాబు అంటూ బతిమాలుతూ తలుపులు బాదారు. కొంతసేపటికి విసుక్కుంటూ నౌకరు తలుపు తెరిచి ఇద్దర్నీ యజమాని ఎదుట పెట్టాడు.
అర్ధరాత్రి వేళ ధర్మమేమిటి? ఇలాంటి వాళ్లను తీసుకువస్తావే, నీకు బుద్ధి లేదా అని నౌకరును చివాట్లు వేశాడు. పరమలోభి అయిన ఆ యజమాని చివరికెలా అయితేనే వాకిట్లో పారేసిన అంట్లగిన్నెలు గీక్కు తినటానికి యజమాని ఆజ్ఞ ఇచ్చి, వాన కాస్త వెలియగానే వాళ్ళని అవతలికి పంపించేయి, నమ్మరాని కాలం అంటూ తన నౌకరును హెచ్చరించాడు. అలానే బాలుడు అంట్ల పాత్రల్లో అడుగున ఉన్న మెతుకులను సాధువుకు పెట్టి తను పస్తున్నాడు. కొంతసేపటికి వాన తెరిపించింది. నౌకరు చెప్పకుండా అతిథులే వెళతామని అతనితో అని మళ్లీ ప్రయాణం సాగించబోయారు. గుమ్మం దాటే ముందు బాలుడు తను దొంగలించిన ఆ బంగారపు గిన్నెను నౌకరు చేతిలో పెట్టి, నాయనా, వేళకాని వేళ మాకు చోటిచ్చావు, ప్రాణాలు నిలబెట్టావు, పైగా మీ యజమానితో చెప్పి భోజనం కూడా పెట్టించావు. మీరు చేసిన ఆదరణకు ఎన్ని జన్మలెత్తినా రుణం తీర్చుకోలేమన్నమాట. మీ వంటి ధర్మాత్ములు దయామయులు అక్కడక్కడా ఉండబట్టే ప్రపంచమింకా ఇట్లా నిలబడి ఉంది. ఇదిగో ఏదో ఉడతా భక్తి, ఈ గిన్నెను తీసుకుపోయి మీ యజమానికివ్వు అని చెప్పాడు. బాలుడు చేసిన పని సాధువుకు విడ్డూరమనిపించింది. పట్టరాని కోపం వచ్చింది. గట్టిగా బుద్ధి చెప్పాలనుకున్నాడు. కాని నోరు తెరిచి పలకలేకపోయాడు. బాలుడు, తాత, నీకిదంతా మాయగా కనిపిస్తుంది కాదు, ఇది మాయనాటకమే, అందులో మనమిద్దరము రెండు బొమ్మలం అంటూ నవ్వాడు. నువ్వేదో మంచి పిల్లవాడివి అనుకున్నాను. నీ సాహవాసం వల్ల నాకు కలిగిన సందేహాలు తీరుతాయనుకున్నాను అంటూ సాధువు ఏదో బాధ అతడికి వెల్లడించబోయాడు. అప్పుడు బాలుడు, నీ సందేహాలు తీర్చటానికే వచ్చాను అంటూ ఇలా చెప్పాడు. అయితే విను, మనల్ని గొప్పగా ఆదరించి ఆతిథ్యమిచ్చిన యజమాని ఉన్నాడే, కీర్తి కోసం పటాటోపం చేసి అప్పుల పాలై ఇల్లు గొల్ల చేసుకుంటున్నాడు. ఆయనకు ప్రాణప్రదమైన స్వర్ణపాత్ర కాస్త కాచేయటంతో కన్ను తెరిచి ఇప్పుడు తగినట్టుగా మసులుకుంటున్నాడు. ఈ విధంగా అతడి పండు వంటి కాపురం పాడు కాకుండా చేశాను. బాగానే ఉంది. మరైతే అటువంటి పాత్రను పరమలోభికివ్వటం అపాత్రదానం కాదు అన్నాడు సాధువు. అందుకు బాలుడు, అదే పొరపాటు. ఆ యజమానికి డబ్బు గడించటమే తెలుసు కాని ఒకరికి ఇవ్వటమనేది తెలియదు. మనమిచ్చిన బంగారు గిన్నె వెళ్ళి వాని మనస్సు మార్చివేసింది. 4 ఎంగిలి మెతుకులు పెట్టినందుకే నాకిటువంటి బహుమతి దొరికిందే. కడుపు నిండా భోజనం పెడితే ఇంకా ఎంతో ఘనమైన బహుమానం దొరికి ఉండేదో కదా అనుకున్నాడు. పుణ్యకార్యాల మీద ఆసక్తి కలిగింది. ఇప్పుడు విరివిగా దానధర్మాలు చేయటం వల్ల అతడు కూడపెట్టిన ఆస్తి అంతా లోకం మంచి కోసం వినియోగించబడుతుంది అని చెప్పాడు. నా సందేహాలన్నీ పూర్తిగా తీరిపోయాయి, ధన్యుణ్ణయ్యాను అని సాధువు అనేటంతటలో బాలుడి ముఖంలో ఒక మతాబీ వెలుగు వెలిగింది. విమానం దిగుతున్న శబ్దమైంది. బాలుడు మరి కనపడకుండా అంతర్ధానమయ్యాడు. నిండు సంతోషంతో సాధువు మళ్లీ తన గుహలోకి మళ్లిపోయాడు.
జడభరతుడు. పూర్వం ఋషభుడనే రాజుండేవాడు. ఆయన ఇంద్రుణ్ణి సైతం పరాభవించిన శక్తిమంతుడు. ఆయనకు జయంతి అనే భార్య వల్ల అనేక మంది కుమారులు కలిగారు. వారిలో పెద్దవాడు భరతుడు. ఇతని తమ్ములైన ఇలావర్తుడు, కుశావర్తుడు, బ్రహ్మవర్తుడు, ఆర్యావర్తుడు, మలయకేతువు, భద్రసేనుడు అనేవాళ్లు వేరువేరు దేశాలేలారు. ఆ దేశాలన్నిటికీ వారి పేర్లు ఏర్పడ్డాయి కూడా. భరతుడి భార్య పంచజని. వీరిద్దరికీ సుమతి, రాష్ట్రభుక్కు, సుదర్శనుడు, అచరణుడు, ధూమ్రకేతువు అనే కుమారులు కలిగారు. ఋషభుడి అనంతరం భరతుడు రాజై అజనాభమనే రాజ్యాన్ని అనేక సంవత్సరాలు పరిపాలించాడు. ఆ తర్వాత అతను రాజ్యాన్ని తన కొడుకులకిచ్చి తపస్సు చేసుకోటానికి పులస్త్యపుల ఆశ్రమానికి వెళ్ళి సాలగ్రామమనే పుణ్యక్షేత్రంలో తపస్సు సాగించాడు. ఒకనాడు భరతుడు చక్రనదిలో స్నానం చేసి జపం చేస్తుండగా నిండు చూలుతో ఉన్న ఒక లేడి అక్కడికి నీరు తాగవచ్చింది. అంతలో ఎటునుంచో సింహగర్జన వినపడింది. దానికి బెదిరి లేడి నది ఒడ్డుకు ఒక్కదూకు దూకింది. అందుచేత దాని గర్భంలో ఉన్న లేడి పిల్ల కాస్త నీటిలో పడిపోయింది. ఒడ్డుకు దూకిన లేడి చనిపోయింది. ప్రవాహంలో పడి కొట్టుకుపోతున్న లేడి పిల్లను భరతుడు పట్టుకుని తన ఆశ్రమానికి తీసుకుపోయి అస్తమానము దాని పెంపకంలోనే మునిగి తేలుతూ తపస్సు కూడా మానేశాడు. ఆ లేడిపిల్ల మీద మమకారం ఆయనను బతికి ఉన్నంతకాలము వదలనే లేదు. చివరకు చనిపోయేటప్పుడు కూడా ఆయన దానినే చూస్తూ ప్రాణాలు విడిచాడు. ఈ కారణంగా భరతుడు మరుసటి జన్మలో లేడి అయి పుట్టాడు. కాని పూర్వజన్మలో తపస్సు చేసి ఉండటం చేత ఆయనకు పూర్వజన్మ జ్ఞాపకం పోలేదు. అందుచేత ఆయన పుడుతూనే తల్లిని విడిచిపెట్టి సాలగ్రామ క్షేత్రానికి వచ్చి అక్కడనే ఆకులు అలమలు తింటూ తన ఆత్మను పరిశుద్ధం చేసుకుని కొన్నాళ్లకు లేడి జీవితం చాలించాడు. ఆ తర్వాత ఆయన అంగీరసుడనే బ్రాహ్మణుడికి కొడుకై పుట్టాడు. ఇతను పుట్టినది లగాయత్తు వట్టి మూఢుడిలాగుండేవాడు. గురువు వద్దకు పంపితే చదువుకునేవాడు కాదు. వైదిక కర్మలేవీ చేసేవాడు కాదు. తిడితే జవాబు చెప్పేవాడు కాదు. ఇతని సవతి తమ్ములు ఇతన్ని హేళన చేసి పనికిమాలిన వాడి కింద జమకట్టేవారు. అతను మట్టి కొట్టుకుని చినిగిన బట్టలతో ఎక్కడెక్కడో తిరిగేవాడు. ప్రజలతనికి దూరంగా తొలగేవారు. కొందరు రాళ్లు వేసి కొట్టేవారు. ఈ అవమానాలను, దూషణలను, దెబ్బలను అతను ఎంతో ఓర్పుతో సహించేవాడు. ఎక్కడ ఏది దొరికితే దాన్ని తిని ఆకలి తీర్చుకునేవాడు. కొంతకాలానికి ఇతని తండ్రి చనిపోయాడు. ఇతని తమ్ములు ఇతన్ని తీసుకుపోయి పొలాలు దున్నించారు. పొలం పనులు చేయించారు. ఎండనక వాననక శ్రమ అనక అతను తమ్ములు పెట్టే తిండి తప్ప ఇంకేమీ తీసుకోకుండా అస్తమానము పనిచేసేవాడు. ఆ దేశానికి రాజైన వృషలుడనేవాడు కాళికాదేవికి నరబలి ఇయ్య నిశ్చయించాడు. అతని భటులు బలి కోసం ఒక మనిషిని పట్టుకొచ్చారు. వాడు పారిపోయాడు.
పారిపోయిన వాడి కోసం వెతుకుతుండగా భటులకు భరతుడు కనిపించాడు. వృషలుడు అతన్ని పట్టుకు తెచ్చి కాళికాదేవికి బలి ఇయ్యబోగా కాళిక రాజును అతని అనుచరులను చంపి ఇతన్ని వదిలింది. తర్వాత భరతుడు దేశ సంచారం సాగించాడు. సింధుదేశపు రాజైన రహుగణుడనే వాడు తత్వజ్ఞానం పొందాలనే ఉద్దేశంతో పల్లకీ ఎక్కి కపిల మహాముని ఆశ్రమానికి బయలుదేరాడు. అతని వాలకం చూసి ఎవడో దిక్కుమాలిన వాడనుకుని బోయీలు పల్లకీ కొమ్ము ఒకటి అతని భుజాన పెట్టారు. భరతుడు ఇందుకేమీ అభ్యంతరం చెప్పక పల్లకీ మోయసాగాడు. కాని అతనికి బరువు మొయ్యటం చేతకాలేదు. మిగతా బోయీలతో సమంగా పరిగెత్తలేకపోయాడు. అడుగులు తడబడ్డాయి. పల్లకీ అటు ఇటు ఒరగసాగింది. రాజు బోయీలను మందలించాడు. బోయీలు రాజుకు భరతుణ్ణి చూపి వీడి మూలానే పల్లకీ అటు ఇటు ఒరుగుతున్నది అని చెప్పారు. రాజు భరతుడితో వెటకారంగా, పాపం పల్లకీ చాలా దూరం మోసి అలసిపోయినట్టున్నావు, అంత బలంగా కూడా లేవు, అందుచేత ఆయాసం జాస్తి అన్నాడు. నేను బలవాలేదు అలవాలేదు, నాకు శ్రమ లేదు ఆయాసము లేదు, నేనసలు నీ పల్లకీ మోయటమే లేదు, అది మోసేది ఇంకొకడు అన్నాడు భరతుడు. కళ్లకు మొదల్లే కనిపిస్తుంటివి, నీ భుజాన పల్లకీ ఉన్నదాయే, పల్లకీ మోయటం లేదంటావేం అని రాజు అడిగాడు. రాజా, నీకు కనిపించేది కూడా అర్థం కాకుండా ఉన్నది, అందుచేతనే అబద్ధాలాడుతున్నావు. ప్రత్యక్ష సత్యాన్ని నేను చెబుతున్నాను విను. భుజం మీద పల్లకీ ఉన్నది, దాని కింద చేతులు రొమ్ము ఉన్నాయి, దాని కింద పొట్ట, దాని కింద కాళ్ళు, వాటి అడుగున పాదాలు, వాటి కింద భూమి ఉన్నాయి. అవన్నీ ఒకదాన్నొకటి మోస్తున్నాయి. మధ్యను నేను నీ పల్లకి మోస్తున్నానంటావెందుకు? కారణాంతరాల చేత ఏర్పడే తేడాలను గుడ్డిలోకం నిజమనుకుంటుంది. మాట వరసకు నీవు పల్లకీ ఎక్కావు. ఈ పల్లకీ కర్రతో తయారైంది. ఆ కర్ర చెట్టు నుంచి వచ్చింది. అందుచేత నీవు చెట్టునెక్కావంటే అందులో అబద్ధం లేదు. కాని లోకం ఒప్పుకోదు. అలాంటి అజ్ఞానం చేతనే నీవు పల్లకీలో మోయబడుతున్నావని, ఇంకెవరో మోస్తున్నారని అనుకుంటున్నావు అన్నాడు భరతుడు. ఈ మాటలు విని రాజు పల్లకీలో నుంచి దిగి భరతుడి కాళ్లపైన పడి, మహాత్మా, నేను తత్వజ్ఞానం తెలుసుకుందామని బయలుదేరి కపిల మహాముని ఆశ్రమానికి వెళ్తున్నాను. ఆ జ్ఞానం మీరే ఉపదేశించండి అన్నాడు. భరతుడు అతనికి కావలసిన జ్ఞానబోధ చేసి పంపేశాడు. తగని కోరిక. సురపురం దేశపు రాజు ధర్మాత్ముడు, విద్యాభిమాని, కళాపోషకుడు, బుద్ధిశాలులైన మంత్రుల సలహాలతో చక్కగా రాజ్యమేలుతూ వచ్చాడు. ఒకనాడు శౌచమిత్రుడనే చిత్రకళా ప్రవీణుడు రాజదర్శనం చేసి తను వేసిన చిత్రాలన్నీ రాజుకు చూపించాడు. ధర్మదత్తుడు చాలా ముచ్చటపడి అతని చిత్రాలను తీసుకుని 5000 వరహాలు బహుకరించాడు. బహుమతి పొందిన శౌచమిత్రుడు, ప్రభూ, దీనితో నాకు తృప్తి లేదు. అనుజ్ఞ దయచేయిస్తే ఏలిక చిత్రాన్ని చిత్రించి నా ప్రజ్ఞ చూపించాలని కుతూహలంగా ఉంది అంటూ మనవి చేశాడు.
రాజాజ్ఞ అయింది. 10-15 రోజులలో ప్రభు చిత్రాన్ని తయారు చేశాడు శౌచమిత్రుడు. దర్బారులో ప్రదర్శించిన ఆ చిత్రాన్ని అందరూ మెచ్చుకున్నారు. ధర్మదత్తుడి సంతోషానికి మేరలేదు. నువ్వు మా ఆస్థానంలో ఉండవలసిన చిత్రకారుడివి. నెలకు 10,000 వరహాల పారితోషికం అన్నాడు రాజు. మహారాజా, వృత్తిచేత నేను చిత్రకారుణ్ణి కనుక దానిలో ఎంతటి ప్రతిభ చూపినా గొప్పలేదు. అంతకంటే విశేషమైన అని ఊరుకున్నాడు శౌచమిత్రుడు. అతడి ఉద్దేశమేమిటో బోధపడక, నీకు కావలసింది నిస్సంకోచగా అడుగు, ఇస్తాము అన్నాడు రాజు. అందుకు చిత్రకారుడు, ముఖ్యమంత్రిగా తమ సాన్నిధ్యంలో ఉండాలని కోరిక అని చెప్పాడు. ముఖ్యమంత్రి అయిన ధీమంతుడి ముఖం చూచాడు రాజు. సంశయించక సమ్మతి ఇమ్మని సైగ చేశాడు ధీమంతుడు. అప్పుడు రాజు ధీమంతుణ్ణి చూసి, మహామంత్రి, ఇటుపైన మీ పదవిని చిత్రకారుడైన ఈ శౌచమిత్రుడికిస్తున్నాము కనుక ఈ క్షణం నుంచి మీరు విరమించుకోవచ్చు అన్నాడు. మంత్రి ధీమంతుడు ప్రభువుకు నమస్కరించి వెళ్ళిపోయాడు. మరునాడు సాయంకాలం రాజు వాడుక ప్రకారం బాహ్యాళికి బయలుదేరాడు. రాజు వెంట మంత్రి శౌచమిత్రుడున్నాడు. ధర్మదత్తుడు కొత్త మంత్రితో అది ఇది మాట్లాడుతూ ఒక కొలను వద్దకు వచ్చాడు. ఆ పక్కనే దేవాలయం దగ్గర ఒక ఇంటి అరుగుపైన కూర్చున్న వృద్ధుడు రాజుకు నమస్కరించాడు. అప్పటి వరకు కాకులకు గింజలు వేస్తున్న ఆ వృద్ధుణ్ణి చూసి, ఏమయ్యా, కాకులంటే నీకిష్టమా? వాటికి బదులు హంసల్ని పెంచుకోకూడదు? పోనీ నేనొక హంసను పంపిస్తాను, అప్పుడేం చేస్తావు అని అడిగాడు రాజు. అది నిజమైన హంస అవునా కాదా అని ముందు చూస్తాను. నిజమైనది కాకపోతే ఏదో మర్యాదకు ఒకటి ఉంచి మిగతా రెక్కలన్నీ ఓడబెరికి కాకిగా చేసి మీ దగ్గరకే పంపిస్తాను అన్నాడా వృద్ధుడు. ఏదైనా మూట జీర్ణించుకోగలవాడివేనా నువ్వు అని అడిగాడు రాజు. అందుకు వృద్ధుడు, దూర ప్రయాణంలోనే ఆహార మూట అగత్యం వస్తుంది అని చెప్పాడు. తర్వాత ఆ మూటను ఏం చేస్తావు అంటూ మళ్ళీ ప్రశ్న వేశాడు రాజు. మూటలో ఏమైనా మిగిల్తే కదా, అదెప్పుడో ఖాళీ అయిపోతుంది అని వృద్ధుడి జవాబు. ఆ తర్వాత నీ ఇల్లు బాగుందా అన్నాడు రాజు. నా ఇంటి గోడ దేనికి, మీ ఎదురిల్లు ఖాళీ అయింది, ఆ సంగతి తెలుసుకోండి అని చెప్పాడు వృద్ధుడు. అప్పుడు రాజు, చూడగా నువ్వు చాలా బుద్ధిమంతుడిలాగా ఉన్నావే, నా దగ్గర ఇయ్యలేని తీయలేని రెండు మణులున్నాయి. ఆ రెండు మణులతో రెండు దిక్కులను ప్రకాశింపచేయటానికి సాధ్యమవుతుందా అని ప్రశ్నించాడు. దానికి వృద్ధుడు, సాధ్యపడదే, ఒక్క మణితో ఎంత ప్రకాశం కలుగుతుందో రెండింటితోనూ ఒకే దిక్కున అదే ప్రకాశం ఉంటుంది అంటూ బదులు చెప్పాడు. ధర్మదత్తుడు మంత్రితో సహా ఇంటిదారి పట్టాడు. ఇక రాజభవనం సమీపిస్తుందనగా మంత్రిని చూసి, మా సంభాషణలు విన్నావు కదా, వాటి అర్థమేమిటో చెప్పగలవా అని అడిగాడు. అందుకు శౌచమిత్రుడు, ప్రభూ, అవేవిటో నాకు ఒక్కటీ బోధపడలేదు. అంతా అయోమయంగా తోచింది. మీ ఉభయులు ఏదో తమాషాగా మాట్లాడుకుంటున్నారేమో అనుకున్నాను అన్నాడు.
మంత్రివై ఉండి ఇదే బోధపడలేదంటే ఎలా? నువ్వు కొత్తగా మంత్రి అయ్యావు గనుక ఒకరోజు వ్యవధి ఇస్తాను, యోచించు, అదే తెలుస్తుంది అన్నాడు రాజు. సరేనంటూ శౌచమిత్రుడు బస చేరుకొని రాత్రంతా యోచించాడు. తేలలేదు. తెల్లారగానే ఆ వృద్ధుడింటికి పోయి అతన్ని చూసి, అయ్యా, దయచేసి నిన్న రాజుకు నీకు జరిగిన సంభాషణల అర్థం చెప్పాలి అని అడిగాడు. అలాగే చెబుతానాయనా, అయితే నేనీ వృత్తిలో జీవించేవాణ్ణి కనుక ఒక్కొక్క ప్రశ్నకు ఒక్కొక్క 1000 చొప్పున 5 ప్రశ్నలకు 5000 వరహాలు ఇవ్వాలి. నీకుగాను ఒక్క 1000 తగ్గిస్తాను, ముందు డబ్బు తీసుకురా అన్నాడు వృద్ధుడు. శౌచమిత్రుడు ఇంటికి పోయి 4000 వరహాలు మూటకట్టి తెచ్చి వృద్ధుడికిచ్చాడు. అప్పుడు వృద్ధుడు ఇలా చెప్పాడు. రాజుగారు మొదటి ప్రశ్నగా ఒక హంసను పంపిస్తే ఏం చేస్తావని అడిగారు. నిజమైన హంస అవునా కాదా అని చూస్తాను. నిజమైనది కాకపోతే రెక్కలన్నీ పీకి మర్యాదకొకటుంచి మీ దగ్గరకే పంపిస్తానని నేనన్నాను. ఇది అటుంచు, చివరకు తెలుస్తుంది. ఇక రెండో ప్రశ్న, ఏదైనా మూట జీర్ణించుకుంటావా అని, ప్రయాణకాలంలో ఆహారపు మూట కావలసి వస్తుందా అని నా జవాబు. మూడవది, తర్వాత ఆ మూటను ఏం చేస్తావు అని. దానికి నే చెప్పిన సమాధానం, ఇంకొకరిని అడిగి తెలుసుకునేవాడి బుద్ధి అప్పటి మటుకే ఉపకరిస్తుంది. అలాగే ప్రయాణకాలపు ఆహారమూట తత్కాలానికే పనికి వచ్చి తర్వాత అంతటితో ఖాళీ అయిపోతుంది. నాలుగో ప్రశ్న, నీ ఇల్లు బాగుందా అని. దానికి మీ ఎదురిల్లు ఖాళీ అయింది, ఆ సంగతి తెలుసుకోండి అన్నాను నేను. అంటే మీ ఎదురుగానే ముఖ్యమంత్రి స్థానం ఖాళీ అయింది కదా అని నా సూచన. రాజుగారు అడిగిన ఐదో ప్రశ్న రెండు మనులను గురించి. దానికి నేను కళ్ళు రెండున్న దృశ్యం మటుకు ఒకటిగానే కనిపిస్తుందని చెప్పాను. ఇంకిప్పుడు మొట్టమొదటి ప్రశ్నకు వద్దాం. రాజుగారు పంపిస్తానన్న హంసవు నువ్వే. నేనడిగిన వెంటనే నువ్వు 4000 వరహాలు పట్టుకువచ్చావు. అంటే నీ దగ్గర ఇంకా కొంచెం మిగిలే ఉన్నదన్నమాట. నిజమైన హంస కాకపోతే రెక్కలన్నీ పీకి మర్యాదకొకటుంచి కాకిగా చేసి మీ దగ్గరకే పంపిస్తానని నేను చెప్పిన సమాధానం గ్రహించే ఉంటావు అన్నాడు. ఈ ప్రశ్నోత్తరాలు తనను గురించేనని తెలిసి శౌచమిత్రుడి ముఖం చిన్నబోయింది. తిన్నగా వెంటనే రాజదర్శనానికి వెళ్ళాడు. ప్రభూ, అన్నీ గ్రహించాను, కళ్ళు తెరుచుకున్నాను. దయచేసి మంత్రి పదవి తిరిగి తీసుకోండి, నాకు అర్హత లేదు అన్నాడు శౌచమిత్రుడు. తను తెలుసుకువచ్చిన సమస్యల అర్థాన్ని విప్పి చెప్పి క్షమాపణ కోరుకున్నాడు. ఇన్ని తెలుసుకున్నవాడివి ఆ వృద్ధుడెవరో తెలుసుకున్నావా అని అడిగాడు ధర్మదత్తుడు. లేదన్నాడు శౌచమిత్రుడు. అది ఒక సమస్యేనన్నమాట. ఈ వృత్తిలోనే జీవించేవాడినని చెప్పాడు కదా, బుద్ధిబలమే ఆ వృత్తి. మంత్రిగా ఉండేవానికి బుద్ధిబలం ప్రధానం. ఆయనే నీకోసం మంత్రి పదవి వదిలి వెళ్ళిన వృద్ధమంత్రి ధీమంతుడు. ఈ ప్రశ్నకు జవాబు నేను చెప్పాను కనుక ఆయన నీకు మిగిల్చిన 1000 వరహాలు నాకు రావాలి కదా అంటూ రాజు నవ్వాడు. నిజమే ప్రభు, తప్పక ఇస్తాను. ఈ ధనంతో నేను అమూల్యమైన పాఠం నేర్చుకున్నానన్నాడు శౌచమిత్రుడు.